హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ క్లాస్ అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్. హ్యాండ్ కటింగ్ కావాల్సినవి ఏంటో ఫస్ట్ అయితే చెప్తాను, అవన్నీ మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ హ్యాండ్ కటింగ్ కావాల్సింది ఆర్మ్ లూజు, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కటింగ్ క్లాసు. ఇది హ్యాండ్ కటింగ్ క్లాస్ అండి. దీనికి సంబంధించింది ఫస్ట్ వచ్చేసి ఆర్మ్ లూజు. ఫస్ట్ వచ్చేసి తెలుగులో రాయమంటారా, ఆర్మ్ లూజు. సెకండ్ వచ్చేసి హ్యాండ్ హైట్. హ్యాండ్ హైట్. మూడోది వచ్చేసి హ్యాండ్ లూజు. హ్యాండ్ లూజు, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి హ్యాండ్ హైటు, ఆ తర్వాత వచ్చేసి hand loose. Arm loose, hand height, hand loose. మన మెథడ్ ప్రకారం హ్యాండ్ కటింగ్ చేయాలంటే షార్ట్ హ్యాండ్స్ అంటే ఒక 5 ఇంచులు అవి తప్ప మిగతావంతా కూడా ఒకటే ప్రాసెస్. సో ఇప్పుడు వచ్చేసి చిన్న షార్ట్ హ్యాండ్స్, బాగా చిన్న షార్ట్ హ్యాండ్స్ ఉంటాయి కదా, దానికోసం అయితే చెప్తాను, స్కిప్ చేయకండి, నోట్ చేసుకోండి. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి 5 ఇంచులు వచ్చింది అనుకుందాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి 5 ఇంచులు, పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు, కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు, మొత్తానికి ఖర్చులతో కలిపి 5 ఇంచులు వచ్చింది అనుకుందాం. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఒక 7 ఇంచులు అనుకుందాం, ఓకేనా? ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు. ఇప్పుడు ఖర్చులతో కలిపి ఇక్కడ హ్యాండ్ హైట్ మార్కింగ్ అయితే చేశాను. హ్యాండ్ హైట్ మార్కింగ్ అనేది కనిపిస్తుంది కదా ఇక్కడ. హ్యాండ్ హైట్ మార్కింగ్ అనేది 5 ఇంచులు ఖర్చులతో కలిపి చేశాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి క్రాస్ గా చూసుకుంటే నాకు 7 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ 7 ఇంచులు అంటే క్రాస్ గా చూసుకోవాలి. అంతకంటే ముందు మనకి చంక డౌన్ కావాలి కదా, ఈ 5 ఇంచుల్లో సగానికి ఫోల్డ్ చేసేసేయండి టేప్ ని. ఇక్కడ పట్టుకుంటే 5 ఇంచులు వస్తుంది కదా, 5 ఇంచులో సగానికి ఫోల్డ్ చేస్తే 2.5 ఇంచులు అయితే వస్తుంది. ఈ 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకుని 7 ఇంచులకి క్రాస్ గా లైన్ వేసేసుకుంటే మీకు హ్యాండ్ డౌన్ అనేది వచ్చేస్తుంది. ఇది హ్యాండ్ హైట్ ఇది మాట. కరువు తిప్పడం అంతా కూడా ఫ్రీ హ్యాండ్ తో చేసేసుకోవచ్చు. కరువు తిప్పడం అంతా కూడా ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కొంతమందికి ఇంత సన్నగా ఉండటం నచ్చదనమాట. అంటే వాళ్ళు హైట్ తక్కువ ఇష్టపడతారు కానీ మరీ పైకి ఎత్తినప్పుడు ఇబ్బందిగా ఉంటది అనుకుంటే మీరు హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడే కొంచెం పైకి కట్ చేయండి. కింద క్లాత్ వదిలేసి పైకి మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలాగా క్రాస్ గా కటింగ్ చేసుకోండి.
ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఇక క్రాస్గా కట్ చేసుకుంటే వాళ్ళకి కావాల్సినంత హైట్ వస్తుంది, వాళ్ళకి కావాల్సినంత ఇక్కడ మీకు చంక దగ్గర ప్లేస్ కూడా వస్తుంది అనమాట. సో ఎప్పుడైనా చంక డౌన్ సగానికి మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఖర్చులతో కలిపి 5 ఇంచులు వస్తాయి. సో ఇప్పుడు వచ్చేసి మీకు ఇక్కడ ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇక్కడ ఇలాగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా? హ్యాండ్ హైట్ 5 ఇంచులు ఉంటే చంక డౌన్ ఎంత అనే దానికి ఇది ఆన్సర్ అండి. చంక డౌన్ సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ హైట్ లోంచి ఇలా కరువు తిప్పేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇలా ఉంటే ప్రాబ్లం లేదనుకుంటే ఏం ప్రాబ్లం లేదు, లేదు మాకు అంత విడత వద్దనుకుంటే ఇలా క్రాస్ గా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదండి? So mini hand height cutting వివరాలు ఇవి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక హ్యాండ్ హైట్ ని బట్టి చంక డౌన్ ఎంత తీసుకోవాలో చెప్తాను. మీరు కింద కామెంట్ బాక్స్ లో రాయండి మీకు ఏ హ్యాండ్ కటింగ్ కావాలి అంటే, మీకు ఏమైనా డౌట్ ఉందా, 8వ నెంబర్ తోటి 6వ నెంబర్ తోటి అలా ఉంటాయి కదా. సో మీరైతే కామెంట్ చేసి నాకు కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.